ప్రపంచంలోని ఆల్ టైమ్ గ్రేట్ లవర్స్ ఎవరంటే రోమియో జూలియట్, లైలా మజ్ను అంటారు చాలామంది. కానీ ఇండియాలో పార్వతీ దేవదాసు అంటారు. చాలామందికి తెలియని విషయమేంటంటే పార్వతీ దేవదాసు చరిత్రకెక్కిన నిజమైన ప్రేమికులు కాదు, కేవలం నవలలోని పాత్రలు మాత్రమే. పార్వతీ దేవదాసు అనే ప్రేమికులు ఈ భూమి మీద ఎక్కడా పుట్టలేదు. బెంగాలీ రచయిత శరత్చంద్ర చటోపాధ్యాయ బుర్రలో పుట్టారు. అవును, ఆయన రాసిన నవలలో పాత్రే దేవదాసు. ఈ నవల ఆధారంగానే ఎన్నో భాషల్లో దేవదాసు మూవీ తెరకెక్కింది. సో ఈ అమర ప్రేమికులను పుట్టించిన ఘనత బెంగాలీ రచయిత శరత్చంద్ర చటోపాధ్యాయ గారిదే. అయితే ఈ దేవదాసు సినిమాను 1935లో పి.సి. బారువా హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించి టాకీ సినిమాగా ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ హిట్ అయింది. మళ్లీ అదే పి.సి. బారువా తన దర్శకత్వంలో కుందన్ లాల్ సెహగల్ని హీరోగా పెట్టి 1950లలో బెంగాలీలో రిలీజ్ చేశారు. అప్పుడు కూడా హిట్ కొట్టింది. అలా దేవదాసు సినిమాను తెలుగులో వేదాంతం రాఘవయ్య గారు డాక్టర్ అక్కినేనిని హీరోగా, సావిత్రిని హీరోయిన్గా దర్శకత్వం వహించి ఈ సినిమాను రూపొందించారు. తెలుగులో కూడా ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అంతేకాదు, ఆల్ టైమ్ క్లాసిక్స్లో ఒకటిగా నిలిచింది. ఆ తర్వాత హిందీలో దిలీప్ కుమార్ హీరోగా ఈ సినిమా తెరకెక్కింది. ఆ తర్వాత మళ్లీ తెలుగులో కృష్ణగారు హీరోగా విజయనిర్మల గారి దర్శకత్వంలో తెలుగులో వచ్చింది. ఇలా పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో మళ్లీ ప్రతి 10 ఏళ్ల తర్వాత బెంగాలీలో ఒకసారి కొత్త సినిమాగా రూపొందించి రిలీజ్ చేసేవారు. ఈ వరుసలో 2002లో షారూఖ్ ఖాన్, ఐశ్వర్యారాయ్, మాధురీ దీక్షిత్ భారీ తారాగణంలో సంజయ్ లీలా భన్సాలీ దర్శకత్వంలో కలర్ఫుల్ ప్రేమ కావ్యంగా రూపొందింది దేవదాస్. ఇలా ఎన్ని భాషల్లో ఎన్నిసార్లు రిలీజైనా ఈ విషాద ప్రేమ కథా చిత్రం దేవదాసు ఎప్పటికీ మరిచిపోలేని ఎవర్ గ్రీన్ క్లాసిక్ గానే ఉంది. తెలుగులో 1953 జూన్ 26న విడుదలైన ఈ సినిమాను వేదాంతం రాఘవయ్య గారు డాక్టర్ అక్కినేని హీరోగా, సావిత్రి హీరోయిన్గా దర్శకత్వం వహించి తీసి ఇప్పటికి 70 ఏళ్లు దాటుతోంది. అయితే ఈ సినిమాను తెలుగులో తీసిన టైంలో సినిమా నిర్మాణం వెనుక ఎన్నో విశేషాలు ఉన్నాయి. రచయిత శరత్చంద్ర రాసిన నవల దేవదాసును ప్రముఖ నిర్మాత, రచయిత చక్రపాణి తెలుగులోకి అనువదించారు. ఇలా ఈ సినిమాను తెలుగులో ముందుగా నటసామ్రాట్ పద్మవిభూషణ్ అక్కినేని నాగేశ్వరరావు హీరోగా చేశారు. ఈ సినిమా విడుదలై సంచలనాలు సృష్టించింది. ఇలా ఈ సినిమా విడుదలైన 21 ఏళ్ల తర్వాత సూపర్ స్టార్ కృష్ణ దేవదాస్ పాత్రను తానే చేస్తూ పునర్నిర్మించారు. ఈ సినిమాను విజయ నిర్మల డైరెక్ట్ చేస్తూ పార్వతీ పాత్రను పోషించారు. అయితే 1951లో నిర్మాత డిఎల్ నారాయణ దేవదాసు నవలకు వెండితెర రూపమివ్వాలని నిర్ణయించుకుని హీరోగా అక్కినేని నాగేశ్వరరావును అనుకున్నారట. ఈ విషయం తెలియటంతో ఇండస్ట్రీలో ఎన్నో కామెంట్స్ వినిపించాయట. కానీ వాటిని ఆయన ఖాతరు చేయకుండా డాన్స్ మాస్టర్ అయిన వేదాంతం రాఘవయ్యకు దర్శకత్వ బాధ్యతలు అప్పచెప్పారు. దీంతో ఇంకా విమర్శలు ఎక్కువగా వినిపించాయట. అయినా పట్టించుకోకుండా సినిమాను పూర్తి చేసి 1953 జూన్ 26న విడుదల చేశారు. తెలుగు దేవదాసు సినిమాకు పోటీగా ఈ సినిమా రిలీజ్ నాడే సైగల్ నటించిన హిందీ దేవదాసు విడుదలైంది. అయితే ఆ ప్రభావం తెలుగుపై పడలేదు. దేవదాసు సూపర్గా విజయం సాధించింది. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని విడుదలైన దేవదాసు తెలుగులో కొత్త హిస్టరీని క్రియేట్ చేసింది. అంతేకాదు, ఈ సినిమాతో నాగేశ్వరరావు క్రేజ్ అమాంతం పెరిగింది. హీరోయిన్గా నటించిన సావిత్రికి కూడా ఈ సినిమా ఎంతో పేరు తీసుకొచ్చింది. ఇలా దేవదాసు తెలుగు చిత్ర పరిశ్రమలో అప్పట్లో పెద్ద సంచలనం సృష్టించింది. అయితే దేవదాసు చిత్రంలో ముందుగా పార్వతీ పాత్రకు భానుమతిని అనుకున్నారు. ఆ తర్వాత షావుకారు జానకిని తీసుకోవాలనుకున్నారు. ఆమె డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోవటంతో చివరకు పార్వతీ పాత్ర సావిత్రిని వరించింది. ఆమెను స్టార్ హీరోయిన్ని చేసింది. అంతేనా, ఈ సినిమా సావిత్రి నట జీవితాన్నే మార్చేసింది. అంతగా దేవదాసు పార్వతీ పాత్రల్లో సావిత్రి, ఏఎన్నార్ పరకాయ ప్రవేశం చేశారు. అయితే దేవదాసు సినిమా తెలుగు, తమిళ భాషల్లో ఒకేసారి నిర్మించారు. అయితే తెలుగులో దేవదాస్ అని, తమిళ్లో దేవదాస్ అని పేరు పెట్టారు. రెండు భాషల్లోనూ ప్రధాన పాత్రల్లో అక్కినేని, సావిత్రిలే నటించారు. తెలుగు, తమిళ్ రెండు వర్షన్స్కు వేదాంతం రాఘవయ్య దర్శకత్వం వహించారు. అప్పట్లో దేవదాసు సినిమా 18 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. ఇంతటి సంచలనమైన దేవదాసు సినిమాను 20 ఏళ్ల తర్వాత సూపర్ స్టార్ కృష్ణ కలర్లో నిర్మించాలి అనుకున్నారు. అది రిస్క్ అని తెలుసు. ఏఎన్నార్, సావిత్రిల దేవదాసు టాలీవుడ్ క్లాసిక్గా నిలిచిపోయిందని తెలుసు. కానీ కృష్ణగారు వెనక్కి తగ్గలేదు. కృష్ణగారు దేవదాసు చిత్రాన్ని మరలా నిర్మిస్తున్నారని తెలుసుకున్న కొందరు సన్నిహితులు ఇది సరైన నిర్ణయం కాదని కృష్ణకు సలహా ఇచ్చారట. కానీ రిస్క్ చేయటానికి ఎప్పుడూ ముందుండే సూపర్ స్టార్ ఎవరి మాటా వినలేదు. సలహాలు ఇచ్చిన అందరితో ఏఎన్నార్ దేవదాసు 1953లో వచ్చింది. ఈ 20 ఏళ్లలో సాంకేతికంగా సినిమా చాలా అభివృద్ధి చెందింది. ఈ జనరేషన్ ఆడియన్స్కి దేవదాసును సరికొత్తగా అందిద్దామంటూ కృష్ణ మొండిగా ముందుకు వెళ్లారట. ఇలా భార్య విజయ నిర్మల దేవదాసు చిత్రానికి దర్శకత్వ బాధ్యతలు తీసుకున్నారు. రమేష్ నాయుడు సంగీతం అందించారు. ఎస్పీ బాలు పాటలు పాడారు. కృష్ణ, విజయ నిర్మల దేవదాసు, పార్వతి పాత్రలు చేశారు. 1974 డిసెంబర్ 6న దేవదాసు చిత్రాన్ని విడుదల చేశారు. మూవీకి మిక్స్డ్ టాక్, నిడివి ఎక్కువైంది అనేది ప్రధాన విమర్శ. రెండుసార్లు ట్రిమ్ చేశారట. నిడివి తగ్గించాక కొంచెం బాగుందని ప్రేక్షకుల నుంచి మంచి టాకొచ్చింది. అయితే వీటన్నిటికీ మించి ఏఎన్నార్ చేసిన పని సూపర్ స్టార్ కృష్ణ చేసిన దేవదాసును దెబ్బతీసిందంటారు. 1953 దేవదాసు మూవీ హక్కులు కొన్న నాగేశ్వరరావు గారు కృష్ణ దేవదాసు రిలీజైన రోజునే ఆయన హీరోగా చేసిన దేవదాసు రీ రిలీజ్ చేశారట. ఇలా ఏఎన్నార్ దేవదాసు, కృష్ణ దేవదాసు బాక్సాఫీస్ వద్ద తలపడ్డాయి. అంతేనా, కృష్ణ దేవదాసు ఎక్కడైతే ఆడుతుందో ఆ థియేటర్ పక్కనే ఏఎన్నార్ దేవదాసు కూడా ప్రదర్శించేలా ఏర్పాట్లు చేశారట. అయితే దీన్ని కృష్ణగారు పెద్దగా పట్టించుకోలేదట. కానీ కృష్ణ దేవదాసు సినిమాను ఈ సినిమా దెబ్బకొట్టిందని, కృష్ణ దేవదాసుకు డిస్ట్రిబ్యూటర్లుగా వ్యవహరించిన నవయుగ వారికి ఏఎన్నార్పై కోపం వచ్చి నవయుగ వారి అజమాయిషీలో ఉన్న సారథి స్టూడియోస్లో అక్కినేని నటించే సినిమాలకు స్టూడియో ఇవ్వకూడదని నవయుగ వారు నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో ఇది అక్కినేనికి పెద్ద షాక్. దీంతో ఏఎన్నార్ గారు తన షూటింగులన్నీ బెంగుళూరుకు తరలించుకున్నారు. ఆ తర్వాతనే అన్నపూర్ణ స్టూడియోని నిర్మించారు. ఇలా కొంతకాలం తర్వాత అక్కినేని, కృష్ణల మధ్య రాజీ కుదిరింది. 1979లో విజయకృష్ణ పిక్చర్స్ బ్యానర్పై హేమాహేమీలు చిత్రంలో ఏఎన్నార్ గారిని ప్రధాన పాత్రలో పెట్టి కృష్ణ సినిమా తీశారు. ఇదిలా ఉంటే మోడ్రన్ డేస్లో షారూఖ్ ఖాన్, ఐశ్వర్యారాయ్ జంటగా దర్శకుడు సంజయ్ లీలా భన్సాలీ దేవదాసు చిత్రాన్ని తెరకెక్కించారు. 2002లో 50 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీయడమంటే పెద్ద సాహసం. అది కూడా 102 ఏళ్ల క్రితం రాసిన నవల. 16 భారతీయ, పక్కదేశాల భాషల్లో వివిధ రకాలుగా తీసేసిన కథని తీయటం మరీ సాహసమనే చెప్పాలి. ఇలా హిందీ దేవదాస్ బాక్సాఫీస్ హిట్ కొట్టింది. దాదాపు 168 కోట్ల రూపాయలు వసూళ్లు రాబట్టింది. అంతేకాదు, దేవదాసు చిత్రం భారతదేశం తరపున బెస్ట్ ఫారెన్ ఫిల్మ్ కేటగిరీలో ఆస్కార్ నామినేషన్స్కి వెళ్లడం, కేన్స్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శితమవటం, నేషనల్ అవార్డ్స్, ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఎన్నింటినో గెలుచుకోవటం, అన్నింటినీ మించి భారతీయ ప్రేక్షకులు ఆ చిత్రంపై నిర్మాత భరత్ షా పెట్టిన 50 కోట్లకి 102 కోట్లకి పైన రిటర్న్ ఇవ్వడం, ఇలా ఎన్నో రికార్డులు దేవదాసు చిత్రానికి ఉన్నాయి. ప్రపంచంలోని ఆల్ టైమ్ గ్రేట్ లవర్స్ ఎవరంటే రోమియో జూలియట్, లైలా మజ్ను అంటారు చాలామంది. కానీ ఇండియాలో పార్వతీ దేవదాసు అంటారు. చాలామందికి తెలియని విషయమేంటంటే పార్వతీ దేవదాసు చరిత్రకెక్కిన నిజమైన ప్రేమికులు కాదు, కేవలం నవలలోని పాత్రలు మాత్రమే. పార్వతీ దేవదాసు అనే ప్రేమికులు ఈ భూమి మీద ఎక్కడా పుట్టలేదు. బెంగాలీ రచయిత శరత్చంద్ర చటోపాధ్యాయ బుర్రలో పుట్టారు. అవును, ఆయన రాసిన నవలలో పాత్రే దేవదాసు. ఈ నవల ఆధారంగానే ఎన్నో భాషల్లో దేవదాసు మూవీ తెరకెక్కింది. సో ఈ అమర ప్రేమికులను పుట్టించిన ఘనత బెంగాలీ రచయిత శరత్చంద్ర చటోపాధ్యాయ గారిదే.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.